ఉద్యమ పార్టీకి కొత్తగా యాదికొచ్చింది. అప్పుడు పట్టించుకోలేదు. అధికారంలోకి వచ్చాక నిర్వీర్యం చేశారని అంతా విమర్శలు చేశారు. ప్రతిపక్షంలోకి వచ్చాక తత్వం బోధపడిందో ఏమో, కార్మికులకు మద్దతుగా ప్రకటన చేస్తున్నారు నాయకులు. ఇంతకీ ఇది మార్పా, ఏ మార్పా?
ప్రతిపక్షంలోకి వచ్చాక మళ్లీ కార్మికులకు మద్దతుగా మాట్లాడుతోంది బీఆర్ఎస్. ఉద్యమ సమయంలో తెలంగాణకు మద్దతుగా గులాబీ పార్టీ వివిధ విభాగాల్లో కార్మిక సంఘాలను ఏర్పాటు చేసింది. ఉమ్మడి రాష్ట్రంలో బలంగా ఉన్న ఆయా యూనియన్లను చీల్చి వాటిని తమ పార్టీకి అనుబంధంగా మలుచుకోవడంలో సక్సెస్ అయింది. తెలంగాణలో బలమైన సంస్థలైన సింగరేణి, ఆర్టీసీలో తమ కార్మిక సంఘాన్ని మరింత బలంగా తయారు చేసింది. సింగరేణిలో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం, ఆర్టీసీలో తెలంగాణ మజ్దూర్ union గులాబీ పార్టీకి అండగా నిలిచాయి. ఆశా వర్కర్లు, అంగన్వాడీ యూనియన్లలోనూ బీఆర్ఎస్ పట్టు సాధించింది. సింగరేణి కార్మిక సంఘానికి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గౌరవ అధ్యక్షురాలిగా వ్యవహరించారు. అదే సమయంలో ఆర్టీసీ కార్మిక సంఘానికి మాజీ మంత్రి హరీష్ రావు గౌరవ అధ్యక్షుడిగా ఉన్నారు. ఉమ్మడి రాష్ట్రంలోని ఆర్టీసీ సంస్థ గుర్తింపు సంఘం ఎన్నికల్లో టీఎంయూ గెలిచింది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చింది. ఆ తర్వాత జరిగిన సింగరేణి ఆర్టీసీ గుర్తింపు సంఘం ఎన్నికల్లో బీఆర్ఎస్ అనుబంధ కార్మిక సంఘాలు గెలిచాయి. కానీ ఆ తర్వాత కార్మిక సంఘం నేతలను బీఆర్ఎస్ పెద్దగా పట్టించుకోలేదన్న విమర్శలున్నాయి. ఆర్టీసీ కార్మికులు సమ్మెకు వెళితే వారిపై ఉక్కుపాదం మోపారనే అపవాదు గులాబీ పార్టీకుంది. నలభై రోజులకు పైగా ఆర్టీసీ కార్మికులు సమ్మె చేశారు. ఆర్టీసీలో గుర్తింపు సంఘం ఎన్నికలను సైతం రద్దు చేస్తూ బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సింగరేణిలో గుర్తింపు సంఘంగా ఉన్న బీఆర్ఎస్ కార్మికుల సమస్యలను పెద్దగా పట్టించుకోలేదనే విమర్శలను ఎదుర్కొంది. అధికారంలో ఉన్నప్పుడు గుర్తింపు సంఘం ఎన్నికల్లో రెండు దఫాలు గెలిచింది. ఆ తర్వాత గుర్తింపు సంఘంలో ఎన్నికలు నిర్వహించకుండా తాత్సారం చేసింది. దీంతో గోదావరి పరివాహకంలో ఉన్న సింగరేణి కోల్బెల్ట్ పరిధిలోని పదకొండు అసెంబ్లీ నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ ఓడిపోయింది. అధికారంలో ఉన్నప్పుడు కార్మిక సంఘాలను నిర్వీర్యం చేయడం వల్లే కార్మికులు గులాబీ పార్టీకి దూరమయ్యారనే టాక్ వినిపించింది. అసెంబ్లీ ఎన్నికల తర్వాత జరిగిన సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికల్లో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఓడిపోయింది. కోల్బెల్ట్ ఏరియాలో ఒక్క స్థానంలోనూ బీఆర్ఎస్ అనుబంధ కార్మిక సంఘం గెలవలేకపోయింది.
తాజాగా కార్మికులకు మద్దతుగా బీఆర్ఎస్ నేతలు స్టేట్మెంట్స్ ఇస్తుండటంపై పార్టీలో భిన్న వాదనలు వినిపిస్తున్నాయి. అధికారంలో ఉన్నప్పుడు కార్మికులను పట్టించుకుని ఉంటే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చేది కాదనే అభిప్రాయం పార్టీ వర్గాల్లో వ్యక్తమవుతోంది. తాజాగా ఆర్టీసీని కాంగ్రెస్ సర్కార్ ప్రైవేటు పరం చేయాలని చూస్తోందని, కార్మికులకు అండగా ఉంటామని గులాబీ పార్టీ అంటోంది. రాష్ట్రంలో ఆశా వర్కర్లు, అంగన్వాడీలకు జీతాలు పెంచాలని కార్మిక విభాగం ఆధ్వర్యంలో బీఆర్ఎస్ ఆందోళన చేస్తోంది. బీఆర్టీయూ యాక్టివ్గా పనిచేస్తోంది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సైతం కార్మిక సంఘం నిర్వహించే కార్యక్రమాలకు హాజరవుతున్నారు. రీసెంట్గా కార్మిక సంఘం నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి హాజరయ్యారు. రాష్ట్రంలో కార్మికులకు దగ్గరయ్యేందుకు ఇప్పటి నుండి ప్లాన్ చేస్తున్నారు నేతలు. మొత్తానికి అధికారంలో ఉన్నప్పుడు కార్మిక సంఘాలను పట్టించుకోలేదన్న ముద్ర బీఆర్ఎస్ పార్టీకుంది. ఇప్పుడు కార్మికులకు మద్దతుగా గులాబీ పార్టీ వాయిస్ వినిపిస్తున్నా కార్మికులు ఏ మేరకు గులాబీ పార్టీని ఓన్ చేసుకుంటారో చూడాలి.